ఆ మధ్యన ఈడియట్ సినిమాలో అనుకుంటా రవితేజ ఒక డైలాగ్ ఉంటుంది, ఏ కమిషనర్ కూతుర్లకు మొగుళ్ళు రారా అన్నట్టు డైలాగ్ ఉంటుంది. అంటే ఓకే, ఆయన హీరోయిజం చూపించుకున్నాడు కాబట్టి అక్కడ సినిమా పేరే ఈడియట్ అని పెట్టారు కాబట్టి నిజంగా ఈడియట్స్ లేదంటే పోకిరీలు అలాగే మాట్లాడతారా అనేది. ఇప్పుడు ఏకంగా ఒక కేంద్ర మంత్రి కుమార్తెకే కొంతమంది పోకిరీలు వేధింపులు మొదలుపెట్టారట. కేంద్ర మంత్రి కుమార్తెను కూడా ఇలాంటి పోకిరీ వేదలు వదలలేదు, ఆమె కూడా ఈ వేధింపుల నుంచి తప్పించుకోలేకపోయింది అన్నది. కేంద్ర సహాయ మంత్రి రక్షా ఖడ్సే కుమార్తెను కొందరు పోకిరీలు వేధింపులకు గురి చేశారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఫిర్యాదు కూడా చేశారు. కేంద్ర మంత్రి మహారాష్ట్రలో శాంతి భద్రతలపై ఆందోళన వ్యక్తం చేయడం, అలాగే జల్గావ్ జిల్లా ముక్తాయినగర్లో ఇటీవల జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న తన కుమార్తెను కొందరు యువకులు వేధించారని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి పోలీసులు ఫిర్యాదు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా ఆ ప్రాంతంలో ఏటా సంత్ ముక్తాయ్ యాత్ర నిర్వహిస్తారు. ఇటీవల స్నేహితులతో కలిసి ఆ యాత్రకు వెళ్తానని ఆ మంత్రి కుమార్తె కోరడంతో భద్రతా సిబ్బంది సాయంతో అక్కడికి పంపించారు. ఆ సమయంలో కొందరు యువకులు వారిని వెంబడించి వేధించారట. కేంద్ర మంత్రి కుమార్తెకి ఇటువంటి దుస్థితి ఎదురైతే సాధారణ మహిళల పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు అనేది ఈ నేపథ్యంలోనే దీని మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఫిర్యాదు చేశారు అని చెప్పి కేంద్ర మంత్రి ఖడ్సే మీడియాకు వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించి 7గురిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఒకరిని అరెస్ట్ చేసినట్లు కూడా చెప్పారు. నిందితులు రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళని, అందులో కొందరిని పోలీసులు అరెస్ట్ చేశారని కూడా ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ చెప్పారు. అంటే నిజంగా ఇది జల్గావ్లో జరిగింది. ఒక కేంద్ర మంత్రి కుమార్తె అంటే చెప్తున్నారు కదా, భద్రత కల్పించి మరీ పంపించారు, సెక్యూరిటీ కల్పించి, అయినా సరే వేధింపులు చేశారంటే ఇక పోకిరీలు ఏ స్థాయిలో ఉన్నారు, లేదంటే రాజకీయ వేధింపులు ఇవి, రాజకీయ కక్ష ధోరణిలో భాగంగా వాళ్ళు ఏమన్నారు. ఏది ఏమైనా మహిళలకు ఎంతవరకు భద్రత ఉంది అనేది ఇక్కడ ఒక ప్రశ్న. పక్కా సెక్యూరిటీతో భద్రతతో రోడ్డు మీద వెళ్తున్నా సరే ఇలాంటి వేధింపులు చేస్తున్నారు అంటే ఇక మరి లా అండ్ ఆర్డర్ అదుపు తెప్పుతుందనాలా? ఇది మన రాష్ట్రంలో కాదు కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా రచ్చ అయ్యేది. ఎక్కడైనా సరే ఆ వేధింపులు వేధింపులే కాబట్టి దీని మీద కేంద్ర హోంశాఖ కూడా సీరియస్గా ఏమైనా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా అనేది ఇప్పుడు ఒక చర్చ.